Romans fourteen, thirteen.
రోమీలకు రాసిన పత్రిక పద్నాలుగు పదమూడో వచనము. కాగా మనమిక మీదట ఒకనినొకడు తీర్పు తీర్చకుందము, ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలగజేయకుందమని మీరు నిశ్చయించుకొనుడి.
If you are talking bad of another person with your brother,
తున్నట్లయితే ఆ ఇతర వ్యక్తి గూర్చి చెడ్డగా నువ్వు నీ సహోదరునితో సంభాషిస్తున్నట్టయితే ఏం చేస్తున్నట్లు నీవు
what are you doing? You are putting a stumbling block.
నీవొక అడ్డుబండను పెడుతున్నట్టు.
It's not your duty to judge your brother.
నీ యొక్క సహోదరునికి తీర్పు తీర్చుట అనేది అది నీ పని కాదు.
It's not your duty to judge your sister.
నీ సహోదరికి తీర్పు తీర్చుట నీ పని కాదు.
If you want to judge,
నీవు తీర్పు తీర్చాలి అని అనుకుంటే దేవుని యొద్దకు వెళ్ళు.
go to God. He is the real judge.
ఆయన నిజమైన న్యాయాధిపతి.
Pray for that person.
ఆ వ్యక్తి కొరకు ప్రార్థించు.
Lord, I pray for that person.
దేవా, నేను ఆ వ్యక్తి కొరకు ప్రార్థిస్తున్నాను,
He is not behaving properly.
అతడు సరైన రీతిగా ప్రవర్తించడం లేదు, అతన్ని ముట్టండి, అతనితో మాట్లాడండి,
Touch him. Speak to him. Speak to him even in a dream.
అతనితో ఒక దర్శన రూపకంగానైనా కలలో మీరు మాట్లాడండి.
Have mercy upon that sister.
ఆ సహోదరి పైన మీరు దయ చూపించండి.
If I have to tell something to that sister,
నేను ఏద నేను ఏదైనా ఆ సహోదరితో మాట్లాడాలి అని అనుకుంటే
please help me how to talk with that sister.
ఆ సహోదరితో ఏ రీతిగా మాట్లాడాలో దయచేసి నాకు సహాయం చేయండి.
But instead of doing that,
కానీ ఆ రీతిగా చేయడానికి బదులుగా
you are talking bad of, about that sister.
నీవు ఆ సహోదరి గూర్చి చెడుగా మాట్లాడుతున్నావు.
You are talking to somebody.
ఎవరితోనో నువ్వు వారి గూర్చి చెడుగా మాట్లాడుతున్నావు.
What that other person will do,
అప్పుడు ఆ వేరే వ్యక్తి ఏం చేస్తారు?
he will straight go to that sister.
ఆ వ్యక్తి సూటిగా ఆ సహోదరి దగ్గరకు వెళ్తారు.
He will add something to your statement.
వెళ్ళి నువ్వు చెప్పిన దానికి ఇంకా కొంచెం ఏదో కలిపి చెప్తారు.
What are you doing?
ఏం చేస్తున్నావు?
You are doing the devil's work.
నువ్వు సాతాను పని చేస్తున్నావు.
You are spoiling all the congregation.
నువ్వు సమాజం అంతటినీ పాడు చేస్తున్నావు.
Did you pray for that person with fasting?
నీవు ఆ వ్యక్తి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థించావా?
Instead of praying, instead of fasting,
ప్రార్థించడానికి బదులుగా, ఉపవాసం ఉండడానికి బదులుగా
you are going here and there, going to that person, this person, talking, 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 talking.
నీవు ఈ వ్యక్తి యొద్దకు ఆ వ్యక్తి యొద్దకు వెళ్ళి చెప్తూ చెప్తూ మాట్లాడుతూ ఉంటున్నావు.
Many people, when they come to our meetings,
చాలామంది మన కూటములకు వస్తూ ఉంటారు.
they waste their time in gossip.
వారు వచ్చి ఆ ముచ్చట్లు చెప్పుకోవడం, రహస్యాలు చెప్పుకోవడంలో సమయం వృధా చేస్తూ ఉంటారు.
They waste their time.
వారు తమ సమయం వృధా చేస్తారు.
When other person wants to gossip with you,
వేరే వ్యక్తి నీతో ఏదైనా రహస్యంగా చెప్పాలి అని అనుకున్నప్పుడు
you avoid that.
దాన్ని నీవు పట్టించుకోవద్దు. నువ్వు ఆ విషయాలు
You go and pray.
నీవు వెళ్ళి ప్రార్థించు.
If you don't pray,
నీవు ఆ రీతిగా ప్రార్థించకపోతే,
you are indulging in that gossip.
నీవు ఆ యొక్క విషయాలన్నింటినీ లోపలికి తీసుకొని నీవేం చేస్తావు?
What are you doing? When new persons come,
ఎవరో క్రొత్త వారు వచ్చినప్పుడు
you are putting a stumbling block.
నీవు ఒక అడ్డుబండగా ఉంటున్నావు.
They see your example.
వారు నీ ఉదాహరణ తీసుకుంటారు.
They cannot get any blessing only because of you.
ఎటువంటి ఆశీర్వాదం వారు పొందుకోలేరు కేవలం నిన్ను బట్టే.
You are the person who is robbing away the blessing of others.
ఎదుటి వారి యొక్క ఆశీర్వాదాలను పోగొట్టే వ్యక్తివి నీవే.
You are the stumbling block.
నీవు ఒక అడ్డుబండవు.
May God open your eyes.
దేవుడు నీ యొక్క నేత్రాలు ఈ సమయంలోనైనా తెరచునుగాక.
Fifth chapter of Hebrews and verse twelve. By this time you should be teachers, but still you need milk.
ఐదో అధ్యాయము పన్నెండవ వచనము, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
By this time you ought to have become teachers.
ఈ సమయం వరకు మీరు బోధింపవలసిన వారు,
But you yourself, you are a stumbling block.
కానీ నిన్ను చూస్తే ఒక అడ్డుబండగానే ఉంటున్నావు.
You are not allowing others to come forward.
నీవు ఇతరులు ముందుకు రావడానికి నీవు అనుమతించడం లేదు.
God wants all of you to come forward.
దేవుడు మీ అందరూ కూడా ముందుకు రావాలి అని ఆశపడుతున్నాడు.
That is the devil's trick, not to allow you to go forward.
ఎవరిని కూడా ముందుకు వెళ్ళనీయకుండా ఆపడము అనేది సాతాను యొక్క యుక్తి.
You must know the strategy of the devil.
నీవు సాతాను యొక్క ఆ యుక్తిని, ఉపాయాన్ని నువ్వు కనిపెట్టగలగాలి.
In your own life,
నీ యొక్క జీవితంలో
who is that stumbling block?
ఎవరు ఆ అడ్డుబండ?
Is your father a stumbling block?
నీ యొక్క తండ్రి గారు నీకు ఒక అడ్డుబండనా?
Is your mother a stumbling block?
నీ తల్లి నీకు అడ్డుబండగా ఉందా?
You want to go forward.
నీవు ముందుకు వెళ్ళాలి అని ఆశపడుతున్నావు.
You are, you are praying and praying and praying.
నువ్వు ఎంతగానో ప్రార్థిస్తున్నావు.
Suddenly you get a telephone call
అకస్మాత్తుగా నీకు ఒక ఫోన్ వస్తుంది
from your mother.
నీ తల్లి నుంచి.
Oh, I am suffering, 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 suffering.
నేను ఎంతో ఇక్కడ ఇబ్బంది పడుతున్నాను, బాధపడుతున్నాను అని.
Who will help me?
ఎవరు నాకు సహాయం చేస్తారు?
Who will help me?
ఎవరు నాకు సహాయం చేస్తారు?
I am weeping and crying.
నేను ఎంతగానో ఏడుస్తున్నాను ఇక్కడ.
Even your father is also not helping me.
నీ తండ్రి కూడా నాకేం సహాయం చేయడం లేదు.
Your brother is not helping me.
నీ సహోదరుడు నాకు సహాయం చేయడం లేదు.
Why did I give birth to you?
ఎందుకు నీకు నేను జన్మనిచ్చాను?
You are also not helping me.
నీవు కూడా నాకు సహాయం చేయడం లేదు.
The whole one hour that phone will confuse you and make you mad.
ఆ ఫోన్ అంతా మాట్లాడిన తర్వాత కేవలము నీవు పిచ్చిదానిగా అయిపోతావు.
You will immediately stop your prayer.
వెంటనే నీ ప్రార్థన నువ్వు ఆపేస్తావు.
I must go.
నేను వెళ్ళాలి,
I must help my mother.
నేను వెళ్ళి మా అమ్మకు సహాయం చేయాలి, ఆమె నా తల్లి, ఏ రీతిగా ఆమెను వదిలేయగలను?
She is my, she is my mother. How can I leave her? If I leave her, what will God speak about me?
నేను ఆమెను వదిలేస్తే దేవుడు నా గూర్చి ఏం చెప్తాడు?
I should not be like this.
నేను ఈ రీతిగా ఉండొద్దు.
The Word of God says,
దేవుని వాక్యం సెలవిస్తుంది,
honor your mother and father.
నీ తల్లిదండ్రులను సన్మానించుము అని.
Is that the way?
అదేనా పద్ధతి?
What does the word says in Ephesians sixth chapter, first verse?
ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఏమని చెప్తుంది?
Honor your parents in the Lord.
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
You are leaving God,
నీవు దేవుని విడిచిపెడుతున్నావు.
you leaving the Lord who died for you, leaving the Lord.
నీవు నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని విడిచిపెడుతున్నావు.
You are taking your own decisions.
నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకుంటున్నావు.
You must know the strategy of the devil.
నీవు సాతాను యుక్తులను గ్రహించగలగాలి.
Hebrews sixth chapter,
హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము.
verse one.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము.
We must go forward to perfection.
మనము సంపూర్ణత వైపునకు ముందుకు వెళ్ళాలి.
You are forgetting about perfection.
నీవు ఆ యొక్క సంపూర్ణత విషయం మర్చిపోతున్నావు.
God wants you to become a perfect person.
దేవుడు నిన్ను ఒక సంపూర్ణమైన వ్యక్తిగా చెయ్యాలి అని చూస్తున్నాడు.
That's why the devil wants to hinder you.
అందు నిమిత్తమే సాతాను నిన్ను ఆటంకపరుస్తున్నాడు.
For everything, you must go to God.
ప్రతి విషయం గూర్చి నీవు దేవుని యొద్దకు వెళ్ళాలి.
The devil doesn't want you to become a perfect person.
సాతాను నీవు సంపూర్ణమైన వ్యక్తిగా మారడం అనేది ఎంత మాత్రం ఇష్టపడడు.
You should not go backward.
నీవు వెనక్కి ఎంత మాత్రం వెళ్ళకూడదు.
Instead of going forward, some people go backward.
ముందుకు వెళ్ళడానికి బదులుగా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతుంటారు.
Back, back, back.
వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటారు.
Instead of studying the Word of God,
దేవుని వాక్యాన్ని చదవడానికి బదులుగా
you have started a portion in the Bible,
నీవు ఏదో ఒక భాగమును నువ్వు చదవడం అనేది ప్రారంభిస్తావు, అక్కడే ఆపేస్తావు.
but you have stopped. How many days or how many weeks or how many months are over when you have started a portion of the Bible? I must study this portion so carefully.
నేను ఈ వాక్య భాగాల్ని ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా చదువుతాను అని ఆరంభించి నువ్వు ఆ వదిలేసినటువంటి ఆ యొక్క భాగం అనేది ఎన్ని దినాలైంది లేదా ఎన్ని నెలలైంది నువ్వు తిరిగి చదవక, నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావు, నీవు వెనక్కి అడుగులేస్తున్నావు.
You are going backward. You are stepping backward. Immediately a phone call comes to you.
వెంటనే నీకేదో ఒక ఫోన్ వస్తుంది.
What is that phone?
ఏంటి ఆ ఫోన్?
We have arranged your marriage.
మేము నీకు వివాహాన్ని కుదిర్చాము,
A beautiful match has come.
ఒక అందమైనటువంటి సంబంధము, మంచి వ్యక్తి వచ్చాడు, నీవు మమ్మల్ని ప్రేమించినట్లయితే, తల్లిదండ్రులుగా నీవు మమ్మల్ని గౌరవించి ప్రేమించినట్లయితే,
If you love us, As parents, if you love us, we have spent so much money for your studies.
నీ యొక్క చదువుల గురించి మేము ఎంతో ధనం అనేది మేము ఖర్చు చేశాము.
But if you love us,
నీవు ప్రేమించినట్లయితే మమ్మల్ని
you must immediately come and see.
నీవు వెంటనే వచ్చి చూడాలి.
Those people are offering so much.
వారు ఎంతో ఇస్తామంటున్నారు.
They are nice people,
వారు చాలా మంచివారు కూడా.
nice in the society,
వారు ఎంతో సమాజంలో మంచివారు.
nicer than all the people in our town.
మన గ్రామంలో ఉన్న అందరికంటే కూడా చాలా మంచివారు.
If you keep quiet,
నీవు మౌనంగా ఉంటే మళ్ళీ వారు తర్వాత దినం కూడా మళ్ళీ ఫోన్ చేస్తారు.
the next day they will phone. You are standing and watching and standing and thinking, thinking.
నీవు దాని నిమిత్తమై నించొని ఆలోచిస్తూనే ఆలోచిస్తూనే ఉంటావు.
You are leaving the portion which you have read.
నీవు ఏ భాగమైతే మొదలు పెట్టావో చదవడానికి దాన్ని వదిలేస్తావు.
What God, God wanted you to read.
దేవుడు నిన్ను ఏదైతే చదవమన్నాడో దాన్ని నీవు దేవుని విడిచిపెడుతున్నావు.
You are leaving God and taking up some other subject.
లేదా ఇంకా నువ్వు దేవుని విడిచిపెట్టి ఏదో ఒక విషయాన్ని రాణిస్తున్నావు.
What, what subject, what subject God wanted you to read or study?
దేవుడు ఏ విషయాన్ని నిన్ను చదవమన్నాడు?
The devil doesn't want you to go forward and be perfect.
సాతాను నువ్వు ముందుకు వెళ్ళి సంపూర్ణంగా అవ్వకుండా అడ్డంగా ఉంటాడు.
Just before you come into perfection,
నీవు సంపూర్ణతలోనికి వస్తున్నావు అనగానే వాడు అడ్డంగా ఉంటాడు.
the Father in heaven is perfect. As He is perfect, you must also be perfect. That's what Jesus said in Matthew fifth chapter.
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండాలి అని చెప్పబడి ఉంది.
That's fifth, fifth chapter, forty-eighth verse.
మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఎనిమిది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
If you love God, if you love God's word,
నీవు దేవుని ప్రేమించినట్లయితే, నీవు దేవుని వాక్యాన్ని ప్రేమించినట్లయితే,
if you love your brothers,
నీవు నీ యొక్క సహోదరులను ప్రేమించిన వ్యక్తివైతే
that is going into perfection.
నీవు సంపూర్ణతలోనికి వెళ్తున్నట్టు.
If you do not love God, how you should love God?
నీవు దేవుని ప్రేమించక ఏ రీతిగా నువ్వు దేవుని ప్రేమిస్తావు?
You should love God with all your heart.
నీవు నీ పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించాలి.
Lord,
దేవా,
my father and mother are telling me like this.
దేవా, నా తల్లి తండ్రి నాకు ఈ రీతిగా ఫోన్ చేస్తూ మాట్లాడుతున్నారు, నేనేం చెయ్యాలి?
What should I do? Because I love you,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి
I want to do your will.
నేను నీ చిత్తం చేయాలనుకుంటున్నాను.
I don't want to jump into this affair without your permission.
నీ అనుమతి లేకుండా ఈ విషయంలోనికి నేను అడుగు వెయ్యాలి అని అనుకోవడం లేదు.
You are my Lord.
నీవే నా దేవుడవు, నీవే నా దేవుడవు ప్రభువు, నీవే నన్ను విమోచించిన వాడవు.
You are my God. You are my Redeemer. Please help Me.
దయచేసి నాకు సహాయం చేయండి.
Let me not hear anybody's voices.
నాకు మరి ఎవరి స్వరము కూడా వినబడనివ్వద్దు,
Let me hear your voice.
నీ స్వరమే వినబడనివ్వండి.
You are loving me.
నీవు నన్ను ప్రేమిస్తున్నావు, నీవు నన్ను రక్షించావు, నీ రక్తంలో నన్ను కడిగావు,
You have saved me. You have washed me in your blood. You have delivered me from many, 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 many sins,
ఎన్నో పాపాల నుంచి నన్ను విడుదల చేశావు, ఎన్నో బంధకాల నుండి.
many bondages. You are a good God.
నీవు మంచి దేవుడవు, నీవు నా దేవుడవు, నా రక్షకుడవు.
You are my God. You are my Savior. Now I want you to, to speak to me clearly.
ఈ సమయంలో నీవు నాతో స్పష్టంగా మాట్లాడాలి అని నేను కోరుతున్నాను.
I already knew those who went into this marriage contracts, they are now suffering because they did not hear you.
నాకు ఇదివరకే తెలుసు, ఎవరెవరైతే ఇదివరకే వివాహాలైన వారు ఈ విషయాల్లోకి వెళ్ళిన వారు వారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అనే విషయము.
Many people are suffering, but I don't want to suffer.
ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, కానీ నేను ఆ రీతిగా ఇబ్బంది పడాలనుకోవడం లేదు.
I want, if you love God with all your heart,
నీవు నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమిస్తే, నీ యొక్క పూర్ణ శక్తితో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో ఏం జరుగుతుంది?
with all your strength, with all your spirit, with all your mind, what will happen? Perfection will come.
సంపూర్ణత అనేది నీలోనికి వస్తుంది.
If you don't love God, you cannot be perfected in your spiritual life.
నీవు దేవుణ్ణి ప్రేమించకుంటే నీ ఆత్మీయ జీవితంలో నీవు సంపూర్ణంగా మారలేవు.
Perfection springs out from love.
సంపూర్ణత అనేది ప్రేమలో నుంచే పుడుతుంది.
If you don't love God, you will hear the words of the devil.
నీవు దేవుణ్ణి ప్రేమించకపోతే నీవు సాతాను యొక్క మాటలను వింటావు,
You will hear the words of others.
నీవు ఇతరుల మాటలు వింటావు.
Some time back,
కొంతకాలం క్రితము దేవుడు నాతో చెప్పాడు, పైకి చూడు, పైకి చూడు,
the Lord told me, look up, look up, look up and up.
పైనకి ఇంకా పైకి చూడు.
So you have to look up or go forward.
నీవు ఆ రీతిగా పైకి చూడాలి, ముందుకు వెళ్ళాలి.
When you face such a situation,
నీవు అట్టి పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు పైకి చూడు, ఇంకా పైన విషయాల గురించి చూడు.
look up, look higher.